సోది చెప్తానమ్మా సోది.
సోదామా? ఓ సోదామే, ఇట్రా.
అమ్మ పలుకు జగదాంబ పలుకు కుర్రో కుర్రో.
మో సోదామే, ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏమే గుంట కూర్చొనే పిలుస్తున్నావే, లేచి రమ్మని చెప్పువే కుర్రో కుర్రో.
రామ్మా తల్లే, మా ఇంట్లో పరిస్థితి ఏం బాగలేదా, వచ్చి చెప్పు.
అబ్బా, ఇంట్లో రెండు దరిద్రాలు వెళ్లాడుతున్నాయి, వీటిని ఎలా అయినా తరిమి కొట్టాలి. ఇట్ట కూర్చోయే తల్లి.
ఆ చెప్పమ్మా తల్లి, మా ఇంట్లో పరిస్థితులు అంతంత మాత్రంగానే ఉందా.
నువ్వు ఒక్కచే కూర్చున్నావే ఏంటే గుంట, నిన్ను కట్టుకున్నవాడు ఎక్కడే? అమ్మ పలుకు జగదాంబ పలుకు కుర్రో కుర్రో.
మే, అమ్మ కోపం వచ్చినట్టుకుంది మే. మీ ఆయన బిల్లు కబానా సురేషా.
ఏమి ఎవరమ్మా నువ్వు?
ఆ వచ్చినాడమ్మా నా ముద్దుల మనవడ, కూర్చోరా కూన.
అమ్మా చెప్పమ్మా.
నువ్వు చెయ్యి ఏ గుంట. సో చెప్తానమ్మా సోది, ఉన్నది చెప్తా, లేనది చెప్తా, జరిగింది చెప్తా, జరగపోయేది చెప్తా. అమ్మ పలుకు జగదాంబ పలుకు కొండ దేవర పలుకు కుర్రో కుర్రో. నీ ఇల్లు బాగుందే తల్లి, నీ మొగుడు మంచోడే తల్లి, నీకు పుట్టిన బిడ్డలు నిన్ను మించినోలే తల్లి.
మరి ఎందుకమ్మా నా ఇంట్లో పరిస్థితులు బాగున్నాయా లేదా?
నీ ఇంట్లో రెండు శని దరిద్రాలు తాండవం చేస్తున్నాయే తల్లి.
మో, ఏంది అన్ని బాగున్నాయి అంటున్నావు, దరిద్రం తాండం వేస్తుంది అంటున్నావు, ఏందదే?
చెత్తానే చెత్తానే బుల్బుల్ రాణి. అమ్మ బలుపు జగదాంబ పలుకు కొండదేవ పలుకు కుర్రో కుర్రో. ఏమిరా మనవడా ఏమంటావు?
అక్క, అమ్మ చెప్పేది నిజమే అక్క. మోయ్, మన ఇంట్లో నిజంగానే రెండు దరిద్రాలు. అన్నా
నువ్వేంది మా తమ్ముడు సాయం చూస్తున్నావా?
ఈ ఇంటి దరిద్రం అదేనే తల్లి.
అమ్మ బాబాయ్.
మో, ఏందమ్మా అట్ట అంటున్నావా?
మో, ఏంది మా నా బిడ్డల్ని దరిద్రం అంటున్నావా?
అమ్మా సోదమ్మా, నువ్వు నిజంగానే దేవతమ్మా. ఆ దరిద్రాన్ని అటు పోగొట్టుకోవాలో చెప్పమ్మా.
రే
అరిస్తే దరిద్రం పోదే తల్లి. నీ ఇంట్లో దరిద్రాన్ని ఈ ఇంట్లో తెచ్చిపెట్టినావే తల్లి.
అమ్మా, నువ్వు చెప్పింది అక్షరాల నిజం తల్లి. ఆ దరిద్రాలు ఎట్టపోతాయో మాకు కూడా అర్థమే కావడం లేదమ్మా. ఎంత కొట్టుకున్నా అవి పోవడమే లేదు తల్లి. నువ్వే ఏదో ఒకటి చెయ్యి తల్లి. వాళ్ళకి పెళ్లి చేసి పంపిస్తే బాగుపడతారా, లేదు ఇదే మాదిరిగా మా ఇంటికన్నే వచ్చి ఉంటారా పెళ్లి చేసి పంపించినా కూడా?
సురేష్, ఏం మాట్లాడుతున్నావు నువ్వా?
ఏంది?
నేను చెప్పేది నే తల్లి. అమ్మ పలుకు, జగదాంబ పలుకు, కొండ దేవర పలుకు, కుర్రో కుర్రో.
అమ్మా, ఈ సోదాంతో జాగ్రత్తగా ఉండాలా. ఇవేంది ఇటు కొట్టేస్తుంది అటంటట. నా బిడ్డల పెళ్ళిళ్ళ గురించి అన్నా అడగదాం. అమ్మా, నా బిడ్డల గురించి ఇట్లా ఎందుకు చెప్తున్నావు? సరే పోనీలే, వాళ్ళకి పెళ్ళిళ్ళు అన్నా అవుతాయేమో చెప్పమ్మా.
నువ్వు ఉంటే గుంట మళ్ళీ చెప్తా నీకా. ఏ బుల్బుల్ రాణి, చేయిబెట్టు. అమ్మ పలుకు, జగదాంబ పలుకు, కొండ దేవర పలుకు, కుర్రో కుర్ర. నీ బిడ్డలు మంచోళ్ళు అనుకుంటున్నావే తల్లి. ఒక్కడేమో తాగుబోతోడే బుల్బుల్ రాణి, ఇంకోడేమో తిరుగుబోతోడే బుల్బుల్ రాణి.
అమ్మా!
రేయ్, నువ్వు ఉండ్రా. నా బిడ్డలు చాలా మంచోళ్ళమ్మా.
నీ బిడ్డల గురించి నేను చెప్తానే, ఇన్నే బుల్బుల్ రాణి. నువ్వు నిన్న పెట్టి కింద డబ్బులు పెట్టింది గుర్తు తెచ్చుకోయే బుల్బుల్ రాణి.
ఆ? పెట్టి కింద డబ్బులు పెట్టింది నాకొక్కడికే తెలుసు, ఈమెకెట తెలిసింది? ఆ, చెప్పమ్మా.
నీ తిరుగుబోతోడు, నీ తాగుబోతోడు.
రేయ్!
ఓ, నన్ను ఎందుకు అరుస్తున్నావా? నిన్న కార్తీకాకి నువ్వు చెప్తేనే కదా మా అప్పచ్చులు కొనిచ్చామా?
అయ్యో, చిన్న బిడ్డ పైన ఈ మూర్ఖుడు అబద్ధాలు చెప్తున్నాడే.
రేయ్, ఏం చేశారా డబ్బులు? నిన్నంతా దాని గురించి ఎతికాను నేను.
దాన్ని ఎత్తుకోపోయి ఆ తిరుగుబోతోడు, ఆ తాగుబోతోడు ఖాళీ చేశాడే తల్లి.
అరే ఏంట్రా ఇది?
ఒకడు తాగి ఎట్టదలాడుతున్నాడే చూడే తల్లి.
అమ్మా, ఇంతకీ వాళ్ళ పెళ్లి గురించి చెప్పమ్మా నువ్వు.
అమ్మా, నిజమే, పెళ్లి గురించి చెప్పమ్మా.
వీళ్ళు పెళ్లి గురించి మీరు ఆతరంగా ఉన్నారా? ఎందుకో చెప్పమంటావా బుల్బుల్ రాణి? వీళ్ళింటికి పెట్టిన దరిద్రం వదిలించుకునేదానికే తల్లి.
అమ్మా, ఇవన్నీ వద్దు కానీ వాళ్ళ జాతకాలు చెప్తాను, ఒకసారి చూసి చెప్పమ్మా తల్లే.
సరే, మా మనవడి కోసం అన్నా చెప్తాను. వాళ్ళ జాతకాలు చూపించే తల్లి. అమ్మ పలుకు, జగదాంబ పలుకు, కొండ దేవర పలుకు, కుర్రో కుర్రో. చి, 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 చి. అమ్మా! కుర్రో, కుర్రో. ఇలాంటి దేశమైన జాతకం నేను ఎక్కడా చూడలేదే తల్లి.
అమ్మా, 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 ఏమైందమ్మా?
ఛే! ఈ జాతకం గురించి నేను చెప్పను పో.
అమ్మా, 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 సోదమ్మా, కూర్చోమ్మా.
ఒరే మనవడా, ఈ దరిద్రాన్ని పోగొట్టుకుంటావా లేదా?
అమ్మా, ఈ దరిద్రాన్ని ఎట్ట పోగొట్టుకోవాలో నువ్వే చెప్పమ్మా. నేను ఎంత చెప్పినా పోవడం లేదు.
పోరా సురేష, ఈ సోదమ్మ భలే ఉందే, నా బిడ్డల్ని ఎంత దరిద్రం గిరిద్రం అన్నదే. పో, నేను లేసి వెళ్ళిపోతున్నా.
వాస్తవాలు బయటకు వస్తే పడతలేదా?
రే, మీరు
డైజెస్ట్ అయితే లేదా?
పోయే బుల్బుల్ రాణి. ఒరే మనవడా, నువ్వు వాళ్ళని పంపిస్తే పోరా, నేను ఎలా పంపిస్తానో చూడు.
ఏమే గుంట, నీకు బాధ అనిపించచ్చు. వాళ్ళని ఇంట్లో నుంచి బయట పంపించి చూడే, నీ కాపురం చక్కపడుతుంది.
ఏందమ్మా, వాళ్ళు నా తమ్ముళ్ళమ్మా.
పోనీలేమ్మా, మా బామ్మర్దులేమ్మా వాళ్ళు.
ఒరే, మీ మంచితనమే మిమ్మల్ని ముంచేస్తుందిరా. అమ్మ పలుకు, జగదాంబ పలుకు. వాళ్ళని ఇంట్లో నుంచి తరవడమే నా లక్ష్యం.
అక్క, ఇంతకీ Karthika ఎక్కడా?
అవునరా, ఇంతకీ మన పాప ఎక్కడా? ఏమండి, మన పాప ఎక్కడా?
అవును, మన పాప నానమ్మా. ఓ, మన పాప అక్కడ గంగమ్మ గుడి కాడ ఆడుకోమని చెప్పిన ఆడే ఉంది.
ఇప్పుడు ఆ గుంటతో ఏం పని? ముందు మీ ఇంట్లో దరిద్రాల్ని ఎట్ట పోగొట్టాలో ఆలోచించే తల్లి.
అమ్మా, చెప్పమ్మా, ఎట్ట పోగొట్టాలో. ఇంట్లో ఎవ్వరికీ మనశ్శాంతి లేదమ్మా.
చెప్తాను వినురా మనవడా. అమ్మ పలుకు, జగదాంబ పలుకు, కొండ దేవర పలుకు, కుర్రా కుర్రా.
అమ్మా, తొందరగా ఇంటిని శాంతింపజేయమ్మా.
అబ్బా, అవి అంత తొందరగా పోయే దరిద్రాలు కాదు కదరా.
అమ్మా, నువ్వు పో అమ్మా, లేసా. మా తమ్ముళ్ళనే దరిద్రం గిరిద్రం అని మాట్లాడుతున్నావా? ఇంక చాలులే చెప్పింది, లేసి పో.
ఏ, నువ్వు ఆపే గుంట. నా మనవడు ఆశ తీర్చకనే నేను పోతానా? ఒరే మనవలా, లేరా చెప్తానా.
చెప్పమ్మా.
దో, ఈ బెత్తం తీసుకో, ఆ దరిద్రాన్ని పోగొట్టు.
జై కొండదేవరా, కుర్రో కుర్రో. ఒరే చిరుతల్లి, భలే ప్లాన్ వేసావు నువ్వు, చాలా గ్రేట్ రా.
డాడీ, కార్తీకనా? చిరుతల్లి, భలే ప్లాన్ వేసావురా, నాకు చెప్పలేదా?
ఎట్టయితే ఏంరా, వాళ్ళ ఉన్నావు కదా, మన పైసలు మనకే.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.